Welcome to View Point. బరువు పెరిగితే ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకే బరువు తగ్గించుకోవడానికి చాలా మంది ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. అయితే సరైన ఫిట్నెస్ మెయింటైన్ చేయాలంటే ఖచ్చితంగా సరైన రొటీన్ ఫాలో అవ్వాలి. దీనివల్ల బాడీలోని కొలెస్ట్రాల్ తగ్గి బరువు తగ్గుతారు. దీనికోసం న్యూట్రిషనిస్ట్ చెప్తున్న ఫిట్నెస్ రొటీన్ గురించి తెలుసుకోండి. దీనిని రెగ్యులర్ గా ఫాలో అయితే బరువు తగ్గుతారు. అదెలా అంటే, న్యూట్రిషనిస్టుల ప్రకారం ప్రతి రెండు గంటలకి ఓసారి కొద్ది కొద్ది పరిమాణంలో ఫుడ్ తీసుకోవాలి. అలా కాకుండా ఎక్కువగా గ్యాప్ ఇచ్చి ఫుడ్ తీసుకుంటే బ్లోటింగ్, స్టమక్ అప్సెట్ వంటి సమస్యలు వస్తాయి. దీనివల్ల మెటబాలిజం సరిగ్గా పనిచేస్తుంది. దీంతో బాడీ ఇంటెస్టినల్ సిస్టమ్ పై కూడా ప్రెజర్ పెరగదు. బ్యాలెన్స్ డైట్ మెయింటైన్ చేయాలి. రెండు గంటలకి ఓసారి తినడం మంచిదని న్యూట్రిషనిస్ట్ చెప్తున్నారు. డైట్ లో lean proteins, whole grains, healthy fats, ఎక్కువగా పండ్లు, కూరగాయలు తీసుకోవాలి. వీటితో పాటు ప్రాసెస్డ్ ఫుడ్స్ తగ్గించాలి. షుగర్ కంట్రోల్ చేయాలి. హై క్యాలరీ స్నాక్స్ తీసుకోవడం వల్ల ఫ్యాట్ పేరుకుపోతుంది కాబట్టి వీటిని కూడా అవాయిడ్ చేయాలి. దీంతో పాటు నీటిని ఎక్కువగా తాగుతూ ఆల్కహాల్ తగ్గించాలి. మీరు మంచి బ్యాలెన్స్డ్ డైట్ మెయింటైన్ చేస్తూ మంచి వర్కౌట్స్ చేస్తే మొత్తం బాడీ ఫ్యాట్ తగ్గుతుంది. ఇందులో ముఖ్యంగా క్రంచెస్, ప్లాంక్స్ చేయడం వల్ల మంచి రిజల్ట్స్ ఉంటాయి. వీటితో బాడీ స్ట్రెంథనింగ్, కార్డియో వర్కౌట్స్ చేయడం వల్ల క్యాలరీలు కరుగుతాయి. వర్కౌట్ చేయాలి. లెగ్స్, బ్యాక్, చెస్ట్ కి మంచి చేసే ఈ వర్కౌట్ చేయడం మంచిది. దీనివల్ల తక్కువ టైంలోనే ఎక్కువ క్యాలరీలను బర్న్ చేస్తారు. దీంతో మజిల్స్ మంచి షేప్ లో ఉంటాయి. మీరు ఆల్రెడీ ఈ వర్కౌట్స్ చేస్తుంటే మజిల్స్ పెద్దగా మారతాయి. ఈ వర్కౌట్ చేసినప్పుడు ఎక్కువగా పొట్టపై ఫోకస్ చేయాలి. దీనిని రిపీట్ గా చేస్తుండాలి. దీనిని రెగ్యులర్ గా చేస్తుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి. దీనికోసం మీరు క్రంచెస్ వర్కౌట్ చేయొచ్చు. క్రాస్ క్రంచెస్, లెగ్ రైజెస్ వంటి వర్కౌట్స్ చేయడం, వీటితో పాటు ప్లాంక్స్, సైడ్ ప్లాంక్స్ వంటివి చేయడం వల్ల మీ కడుపు కండరాలు స్ట్రాంగ్ గా మారతాయి. కోర్ ఎక్సర్సైజెస్ చేయాలి. ఇవన్నీ కూడా పొట్టపై మనకి ఎఫెక్ట్ చూపిస్తాయి. Planks, leg raises, Russian twists వంటి వర్కౌట్స్ చేయడం వల్ల మీ కోర్ ఎంగేజ్ అవుతుంది. వీటితో పాటు mountain climbing, kettle bell swings చేయడం వల్ల మొత్తం శరీరానికే మంచిది. ఏవైనా సరే రెగ్యులర్ గా చేయడం మంచిది. ఆర్మ్స్ వర్కౌట్స్ వారంలో మూడు సార్లు చేయడం వల్ల మజిల్స్ రిపేర్ జరిగి హెల్తీగా ఉంటాయి. దీంతో పాటు మంచి నిద్ర, స్ట్రెస్ ని తగ్గించుకోవడం వల్ల హార్మోన్స్ బ్యాలెన్స్ బాగుంటుంది. దీనివల్ల ఫ్యాట్ లాస్ కూడా ఈజీగా అవుతుంది.